నమస్కారం. ఈ వీడియోలో కుజదోషం గురించి మాట్లాడుకుందాం. కుజదోషం ఉందని చాలామంది రోజంతా పూజలు, హోమాలు చేస్తుంటారు. కానీ ఒక చిన్న సత్యం తెలుసా? కొన్నిసార్లు పూజ కంటే ఒకరి కష్టాన్ని తుడిచేసే దానం దేవుడికి ఇంకా ఇష్టం. కుజగ్రహం అంటే శక్తి, ధైర్యం, మనిషిని ముందుకు నడిపించే ఆ గ్రహం. ఆ గ్రహాన్ని శాంతింపచేయాలంటే మనం కూడా మనలోని అహంకారాన్ని, కోపాన్ని కరిగించే పని చేయాలి. దానికి ఉత్తమ మార్గం దానం. కుజదోషం ఉన్నవాళ్ళు ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. పూజలు చేయకపోయినా పర్లేదు, 10 మందికి సహాయం చేస్తే ఆ దానం ఒక్కటే కుజశాంతి పూజ అవుతుంది. మంగళవారం ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న శనగ ప్యాకెట్ ఇచ్చినా, ఒక పిల్లాడికి పెన్ను ఇచ్చినా, ఒక పేద అమ్మాయికి పుస్తకాలు కొన్నా, ఒక వృద్ధుడికి భోజనం పెట్టినా మంగళవారం గుర్తుంచుకోండి. ఇవి పెద్ద పూజలు చేసినట్టే శక్తి ఇస్తాయి. ఎందుకంటే కుజుడు కేవలం పూజలకే స్పందించడు. మన హృదయం చేసే పనులకు, మన చేతి దానం చేసే సహాయానికి మరింత స్పందిస్తాడు. మీరు 10 మంది ముఖాల్లో చిరునవ్వు తీసుకొస్తే అది మీకు తిరిగి రెట్టింపు రూపంలో శుభం అవుతుంది. ఇల్లు, ఆరోగ్యం, పెళ్ళి, ఉద్యోగం ఏ విషయంలోనైనా కుజదోషం తగ్గిపోవడానికి ఇది నిజమైన మార్గం. దేవుడికి ఇష్టం పద్మాలు కాదు, మన హృదయం. మంత్రాలు కాదు, మన మంచితనం. పూజల శక్తి కన్నా మంచి మనసుతో చేసే దానం శక్తి ఎక్కువ. కాబట్టి కుజదోషం ఉందని భయపడకండి, ఇవ్వడం నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చింది దేవుడు గొప్పదిగా చేసి తిరిగి మీకే ఇస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. పూజ అయిపోయిన తర్వాత గంట కొట్టాలని మీకు తెలుసు కదా, ఆ విధంగా గంట కొట్టండి.